హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము మొక్కలకి మజ్జిగ, పులిసిన మజ్జిగని ఎలా పోయాలో చెప్తానండి. ఇది 4 రోజుల నుంచి పులియబెట్టిన మజ్జిగ అండి. మనం దీన్ని ఒకసారి కర్రతో తిప్పుకోవాలండి. మనము పాల మీద మీగడ పక్కకు పెట్టుకొని తోడు పెట్టుకుంటాం కదండి, మీగడ చేసుకొని ఈ మజ్జిగని ఇందులో పోసుకున్నానండి. ఇది నేను ఒక మగ్గు మజ్జిగ అయితే 3 మగ్గుల వాటర్ అయితే కలుపుకుంటున్నానండి. ఈ మజ్జిగలో బాగా బాగా పులియటం వల్ల లాక్టిక్ యాసిడ్ ఉంటుందండి, బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందుతుంది. మజ్జిగలో ఎన్పీకే ఉంటుందండి, నైట్రోజన్, పొటాషియం, భాస్వరం ఉంటుందండి. ఇది మెంతికూర మనం మొన్న చల్లుకున్నాం కానీ విత్తనాలు చూడండి ఎంత బాగా మొలిసిందో. మజ్జిగ అన్ని రకాల మొక్కలకు అన్ని రకాలుగా మజ్జిగ అన్ని రకాల మొక్కలకు అన్ని రకాలుగా పనికి వచ్చే ఫర్టిలైజరు, పెస్టిసైడ్ కూడానండి. మొక్క మొదట్లో పోసుకోవచ్చు మనము ఈ మజ్జిగని స్ప్రే కూడా చేసుకోవచ్చండి. ఫర్టిలైజర్గా అయితేనేమో మట్టిలో కలిసి అది మజ్జిగ మట్టిని లూజ్ చేస్తుంది, అందులో ఉన్న న్యూట్రిన్ వాల్యూని కూడా పెంచుతుందండి. టమాటాలు చూడండి ఎలా వచ్చాయో. పూత పింద ఉన్నప్పుడు మనం పోసాము, పూత రాలకోకుండా కాపు నిలబడుతుందండి. అదే పెస్టిసైడ్గా అయితేనేమో ఆకు మీద ఉన్న మచ్చలు కానీ, కాండం పీల్చే పురుగులు కానీ, ఆకులకు రంధ్రాలు పెట్టే పురుగులు కానీ, ఇది వైట్ మిల్లి బగ్ ఉంటుంది చూడండి, దానికి కూడా పెస్టిసైడ్గా పనిచేస్తుందండి. అట్లయితే ఆ ఆకుల మీద మచ్చలు, పురుగు అట్లా కనిపించిందో బాటిల్లో పోసుకొని స్ప్రే చేసుకోవాలండి మొక్క మీద. ఇలా మొక్క మొదట్లో పోస్తే ఆ పూలు కూడా బాగా పూస్తాయండి. మనము 4 లేదా 5 రోజులకు ఒకసారి మొక్కలకి పులిసిన మజ్జిగ ఇస్తే పూత పిందె రాలకుండా ఉంటాయండి. చిక్కుడుకాయలు చూడండి ఇక్కడ ఎట్లా ఉన్నాయో. ఈ కలుపు చిక్కుడు అండి. నేను చిన్న గ్రో బ్యాగ్లో పెట్టా చూసారండి కాయలు. ఈ అటు పూత కూడా ఉందండి, ఇదిగోండి ఇక్కడ. ఇంకా నేను పాత ఫ్రిడ్జ్లో మునగ చెట్టు పెట్టాను, అది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోనండి మునగ చెట్టు చూసారా, పూత చూడండి ఎట్లా పూసిందో. పులిసిన మజ్జిగ మనము కంపల్సరీ ఇస్తూ ఉండాలండి మొక్కలకి. అది మట్టిని లూజ్ చేసి ఆ మొక్కకు కావాల్సిన పోషకాలు అందిస్తుందండి. పూత కూడా రాలిపోకోకుండా కాయలు కాస్తాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.